మనోహరి సడన్ బ్రేక్తో కారు ఆపేసి భయంతో వణుకుతూ ముందు చూస్తూ ఉంటుంది. సడన్ బ్రేక్ వేయడంతో వెనకాలన్న బాగి కారు కూడా సడన్గా ఆగిపోతుంది. ఏంటమ్మా మనోహరి, అంత సడన్ బ్రేక్ వేశావు అని రామ్మూర్తి మనోహరిని అడుగుతుండగా మనోహరి భయంతో వణుకుతూ ముందుకు చూడడం చూసి ముందుకు చూస్తాడు రామ్మూర్తి. ముంగట పులి ఉండడం చూసి రామ్మూర్తి కూడా షాక్ అవుతాడు, భయంతో వణుకుతూ ఉంటాడు. కానీ ఇదేమీ గమనించని వెనకాల కారులో ఉన్న అంజు కార్ దిగి ముందరికి వచ్చి, తాతయ్య ఏమైంది, కార్ ఎందుకు ఆపేశారు అని అడుగుతూ ఉంటుంది. కానీ అంజుని కార్ కింద చూసిన రామ్మూర్తి షాక్ అయి వెళ్ళమ్మా వెళ్ళు అని అరుస్తూ ఉంటాడు. ఇంతలో అంజు ముందు ఉన్న పులిని చూసి టైగర్ తాతయ్య డోర్ తీ, తాతయ్య తాతయ్య అని డోర్ కొడుతూ ఉంటుంది. ఇక ముంగటున్న పులిని చూసి బాగి భయంతో వణుకుతూ డోర్ తీసి అంజుని కాపాడడానికి కిందికి దిగబోతూ ఉండగా రాథోడ్ ఆపేస్తాడు. రాథోడ్ బాగీని కిందికి దిగకుండా ఆపేస్తాడు. రామూర్తి డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ డోర్ లాక్ పడడంతో డోర్ తీయలేకపోతాడు. అంజు తాతయ్య డోర్ తీ అని అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు అంజు పులి బారిన పడి చనిపోతుందా? అంజుని కాపాడేదెవరో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.